ఈరోజు నేను మీకు ఒక పల్లెటూరునైతే చూపించబోతున్నా. ఎంత చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే ఈ పచ్చదనం, ఐదు నిమిషాలకి ఒకసారి మారిపోతున్న ఈ వాతావరణం, ఈ కొద్దిపాటి వర్షానికి వస్తున్న చిన్న జలపాతాలు, వ్యవసాయం మీదే ఆధారపడి బతుకుతున్న గిరిజనులు.
పట్టిపోయారు. ఆహా. ఓకే, ఇలాగేనా? ఆహా. సరే, ఇది
రేపటి శుక్రవారం అరకు సంత.
అరకు సంతకే?
అరకు సంత.
ఒక్క అరకు సంతకి తీసుకెళ్తున్నారా, ఇంక్కడ తీసుకెళ్తున్నారా?
అరకు సంత.
ఈ వర్షానికి అరకు నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ఒక విలేజ్కి నా జర్నీ స్టార్ట్ చేశాను. ఊరికి దగ్గరగా ఉన్న ఈ పంట పొలాలు మాత్రం వర్షాకాలం కావడంతో పచ్చదనం ఏకంగా నిండిపోయింది. ఎంత వర్షం వచ్చినా కూడా ఫైనల్గా ఆ ఊరికి చేరుకున్నా. ఈ ఊరి పేరు లోగిలి.
ప్రజెంట్ అయితే ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికైతే ఉన్నాను. ఈ ఊరు చాలా పెద్దదే. ఇక్కడ ఆ నమ్మకాలు అనేవి కూడా చాలా ఎక్కువ అనమాట. అయితే ఈ ఊర్లోని ఒక పెద్ద పండగ అయితే ఉంది. సో అదే పెద్ద వేట పండగ అంటారు. అది ఎప్పుడో ఈ మే అప్పుడు జరుగుతుంది అనమాట. సమ్మర్లో అయితే చేస్తారు ఆ పండగ అనేది. కౌడికైతే సోందా. సో ఇక్కడైతే చాలా ముల్లంగిలు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడే తీసుకొచ్చి ఉన్నారు. రేపు సంత కాబట్టి ఇక్కడ తీసుకొచ్చి ఇలా కడుగుతున్నారు అనమాట. రేపు సంతగా తీసుకెళ్తారు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ ముల్లంగిలంతా తెల్లవారుజామునే వెళ్ళి తీసుకొచ్చారు. సంత జరిగే ముందు రోజే వీటిని తీసుకొచ్చి శుభ్రంగా కడిగి ఉంచుతారు. నేను అడిగితే ఒక కావడి ఆరు వందలు అన్నారు. వాళ్ళకి సంతలో ఎంతకి గిట్టుబాటు అవుతుందో అంతకి అమ్ముతారు. ఈ ఊరు చాలా పెద్దది. నూట ఇరవై గడపలు, నాలుగు వీధులు, నాలుగు వందల కంటే ఎక్కువ మంది జనాభా ఉన్నారు.
సొడవేరి సెటా అలే ఖాట్ సెటా
అముక్ దేఖ్ এটা আগতুসে দেখি রুডি লাগা পিলা মন্ডল লাই উডাইলা।
కేనే నాయితి. ఇక్కడైతే చిన్న పిల్లలు గూడు తీసుకొచ్చారు చూడండి. ఇక్కడైతే పిట్ట వచ్చి ఎగిరిపోయిందంట. కాయ నామున్ తమరు నామున్
మొర్రా డేవిడ్ కుమార్.
డేవిడ్ తోర్నా జగదీష్.
మొర్రా మొన్న జగదీష్. మొర్రా డేవిడ్.
ఇది కొంట ఇది
నితిన్. నితిన్.
నితిన్. తమరు బాబుకి ఇది గౌతమ్.
గౌతమ్. దుయిరా గౌతమ్.
ఏ ఖాట్ ఖాట్ సెటా
బాత్ సే బాత్ సే ఆర్నా సింగుడు ఆర్నా సింగుడు నా శ్రావణ్ కుమార్.
బాత్ నెర్లాస్ శ్రవణ కాటి నెర్లస్తాయి బాత్ కాగే తమ డాడీగే తమ డాడీకి నెర్లస్ పదహైదు జర్లస్.
నా పదాయి పదజర్లు.
అదే టాటా కూర.
టాటా. టాటా.
Bye bye. ఇప్పుడిప్పుడే పంటలు అయితే చేస్తూ ఉన్నారు ఈ చుట్టూ మొత్తము. ఇక్కడైతే రాగులు అయితే వేస్తున్నారు చూడండి. సో ఆ చుట్టూ కొండ మొత్తం అయితే ఇప్పుడిప్పుడే మబ్బు అయితే వస్తుంది. అటువైపు కూడా చూడండి. కాయ కాయ పెట్టి కొరలేస్తాం మురుకొత్తి.
ଆମ କତି ମାଣ୍ଡିଆର ପାର ବେଡାର ପାର ତୁ କାଟା ବୋଲେ ଖରି ନେ ବାରସି ନା ପାରଲୁ ସବୁ ପାଇଟି କରବୁ ଗାନି।
ఆహా, ఖాళీ పొడితేనే బెస్ పని మరలాగా అయిబారు నాయి କେନ୍ତା ରହିଲା పని?
হ্যাঁ, বেশি বলে বেশি পানি মারলা খালি গরু রাখবা কমসে বান্ধি।
ఆహా,
হ্যাঁ।
ఇటువైపు కనిపిస్తున్న రాగునారులంతా ఒకవైపు తీస్తుంటే మరోవైపు నాటుతూనే ఉంటారు. మేము వెళ్తున్న ఆ ఊరి దాకా ఈ రోడ్ అయితే ఉంది. సుమారు రెండు కిలోమీటర్ అయితే ఉంటుంది. ఈ రెండు కిలోమీటర్ దాకా ఇక్కడ ఈ మట్టి రోడ్డు మాత్రమే ఉంటుంది. ఏకంగా ఇది మొత్తం బురద బురదగానే ఉంటుంది. ఈ వర్షాకాలంలోని చాలా ఎక్కువ అయితే అవుతుంది.
ఇక్కడ నుంచి ఒకసారి చూడండి, ఆ కొండ మొత్తం అయితే ఏకంగా మంచి అయితే వచ్చింది. ఈ చుట్టూ కొండ మొత్తం మంచి అనమాట. ఉదయం వరకు బాగా వర్షం వచ్చి అయితే ఇప్పుడిప్పుడే ఆగింది. సో ఈ చాపరాయి కూడా ఒకసారి చూడండి, భలే కనిపిస్తుంది. అలా వాటర్ అయితే వస్తుంది అనమాట ఆ సైడ్ నుంచి అలాగా. ఇదంతా బాగా వర్షానికి అయితే ఇలా స్టోర్ అయితే అయ్యింది చూడండి. మళ్ళీ అటు నుంచి కూడా నీళ్ళు అయితే అలా వస్తుంది. ఈ చుట్టూ మొత్తం అయితే ఇవన్నీ సార దుంపలు అనమాట. ఇవి తినడానికి ఇక్కడైతే ఇలా పంట అయితే చేసుకుంటున్నారు. నేనైతే ఎప్పుడు చూడలేదు ఇక్కడ ఇలా పంట చేసుకోవడం, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా ఇక్కడ పంట అంతా. తర్వాత ఇటేమో ఈ రాగులు నారైతే తీస్తున్నారు అటువైపు. ఇంకా చుట్టూ మొత్తం అయితే శనగలు, అలాగే అక్కడక్కడ తీయ దుంపలు అయితే కనిపిస్తున్నాయి.
ఇక్కడ ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తున్న ఈ పచ్చదనాన్ని, ఈ పర్యావరణాన్ని మనం మైమరిచిపోవచ్చు.
ఒకసారి పైన చాపర అయితే చూడండి, అక్కడ అంతా వాటర్ అయితే వస్తుంది అనమాట, ఒక వాటర్ ఫాల్ లాగా. ఇప్పుడిప్పుడే ఈ వర్షాకాలం అనేది అలా స్టార్ట్ అయింది కదా, సో అందుకనే అక్కడి నుంచి అయితే వాటర్ అయితే వస్తుంది పైనుంచి. సో దగ్గరికి వెళ్ళి అయితే మీకు కొంచెం చూపిస్తాను ఆ ప్లేస్ మొత్తము ఎలా ఉంటుంది అనేది.
ఓనా ఏ గంగ మొత్తం ఆహా కోజెడ్ల సన్ని
ఆ,
అటే అటే చెట్లు వేసుకుంటారన్న కోయి చెట్లు
లేదన్నా ఇది వేస్తాము.
డిఏపి వేస్తున్నారా?
గరువుతానా?
గరుక దే దేనికి వేస్తారు?
గరుకు ఇది దుంపలు, తీయ దుంపలు.
తీయ దుంపలుగా.
ఆ,
అదే అక్కడ ఎందుకు చూసాం కదా, అదే మీదేనా ఆ వరుసగా వేస్తున్నారు కిందకి?
ఆ, ఆ కిందకి ఉన్నదన్న ఇది మన వాళ్ళది.
ఆహా,
బందుగుల్ది.
ఏం లేదు, అక్కడ పైనాపిల్స్ పండుతున్నాయంట మీ ఊర్లోని.
పండుతున్నాయన్న.
అది అక్కడే వెళ్తున్నాం చూద్దామని అలాగా.
అవును.
అవును, ఈ పైన విలేజ్ ఏమైనా ఉందా ఇక్కడ పైన?
ఉమ్మడిగుంటే అన్నీ చల్ల మాను పైకి పైకి
పైగా ఉందా? అక్కడ కూడా దున్నుతున్నారు కదా, అక్కడ విలేజ్ ఉందా ఏటా అని? అక్కడ లేదు.
లేదన్న, ఆ పై ఊరాలే కింద.
ఫ్రెండ్స్ ఒక్కసారి ఇక్కడ చూడండి, వాటర్ మాత్రం చాలా ప్యూర్గా అయితే ఉంది. ఇది వచ్చేసి ఆ పైన వాటర్ ఫాల్ నుంచి అయితే వస్తుందన్నమాట. చూడండి చూడండి ఒక్కసారి, చాలా ప్యూర్గా అయితే ఉందన్నమాట వాటర్. ఇక్కడ మనం స్విమ్మింగ్ కూడా చేయొచ్చు. ఆ లోపల ఉన్న పీతలు కానీ ఇంకా చేపలు కూడా కనిపిస్తున్నాయి. ఇదంతా పొలం అన్నమాట. ఈ పొలంలో మొత్తం వాటర్ అయితే అయిపోయింది.
చాలాసేపు తర్వాత విలేజ్కి అయితే వచ్చేసాం, గొల్లోరివలస. ఈ ఊర్లో మొత్తం ముప్పై ఇల్లులు ఉన్నాయి. నూట ఇరవైకి పైగా జనాభా ఉన్నారు. ఇక్కడ వాళ్ళు ఎక్కువగా పైనాపిల్స్ పంటనే చేస్తున్నారు.
ఏ ఏ సంతకి తీసుకెళ్తారు ఇది?
రేపటి శుక్రవారం అరకు సంత.
అరకు సంతకే?
అరకు సంత.
ఒక్క అరకు సంతకి తీసుకెళ్తున్నారా, ఇంక్కడ తీసుకెళ్తున్నారా?
ఇక్కడేనా, ఇక్కడే.
అరకు సంత.
ఒక కాయ ఎంత అన్న? అదే పండు పండు
కాయ అంటే కాయ బలం చూసుకొని ముప్పై, ఇరవై, పదిహేను, పది రూపాయలు
పెద్దది ముప్పై రూపాయలు, ఇంకొక సైజు ఇరవై, పదిహేను, అలా పదికి చేస్తున్నాం.
అలా
అంటే దాని సైజుని బట్టి రేటా?
సైజుని బట్టి రేటు.
సైజుని బట్టి.
కాదు, ఒకేసారి అలా అమ్ముతున్నారా లేకపోతే ఒక్కొక్కటి అమ్ముతున్నారా?
ఒక్కొక్కటి ఒక్కొక్కటి
ఒక్కొక్కటియా?
ఒక్కొక్కటి లెక్క వేసి అలాగ ఇస్తున్నాం.
లెక్క వేసి ఇస్తున్నాం.
ఆహా. ఇప్పుడు అక్కడ కొనేటోళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు?
జగదల్పూర్,
కిరుండ,
జగదల్పూర్, ఒడిస్సా,
జగదల్పూర్, నందాపురం,
ఒరిస్సా,
ఒడిస్సా నుంచేనా?
ఒడిశా నుంచి వస్తారు.
ఒడిస్సా, ఛత్తీస్గఢ్ వెళ్ళిపోతున్నాయి.
ఛత్తీస్గఢ్
కాదు, మీకు ఇక్కడ ఇలాగ తీసుకెళ్తే పాడవలోని దగ్గరేమో మీకు.
దగ్గర
దగ్గరే కానీ మేము తీసుకెళ్ళట్లేదు, ఇక్కడ అరకు సంత.
ఆహా, అక్కడేనా?
అరకు సంత.
ఇక్కడున్న ఈ విలేజర్స్ అందరూ చాలామంది పైనాపిల్ పంటనే ఎక్కువగా చేస్తున్నారు. మన అరకులోని ఎక్కువగా పైనాపిల్స్ పంటను చేస్తున్న ఈ విలేజ్ మరొక విలేజ్ కోలాపుట్ విలేజెస్లోనే చాలా ఎక్కువగా ఈ పంట అనేది చేస్తున్నారు.
ఒకసారి ఇటు చూడండి, ఇప్పుడు ఆవులే తీసుకెళ్తున్నారు. ఇక గొర్రెలంతా, కోతులు. సో ఇప్పుడైతే మేము ఆ కోసే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. పైన ఆ చాపరే పైన అంటే ఇలాంటి రాళ్ళ పైన అంట తోట అయితే ఉందన్నమాట, పైనాపిల్ తోట అయితే. చాలా ఈ రాళ్ళ పైన మొత్తం ఇవే ఉన్నాయన్నమాట. ఎక్కువ యాక్చువల్గా చెప్పాలంటే ఇది ఏకంగా పైనాపిల్ విలేజే. అరకులోని ఇక్కడ ఉన్నంత పైనాపిల్స్ ఎక్కడ ఉండవేమో అంత ఉన్నాయన్నమాట.
ఇక్కడ కనిపిస్తున్న ఈ పైనాపిల్స్ అంతా ఒకరోజు సంతకు ముందు రోజే అన్నీ కోసేస్తారు. తెల్లవారుజామునే ఒక ఆరు గంటలు ఏడు గంటలకు వచ్చి అన్నీ పండినవన్నీ కోసుకుని వెళ్ళిపోతారు. బాగా పండిపోయినవి ఎలుకలు పక్షులు తినేస్తాయంట.
సో ఇక్కడైతే చూడండి అన్న అయితే ఉన్నాడు. సో అన్న అయితే ఇప్పుడు పైనాపిల్ని ఎలా కోస్తారో ఏ విధంగా తీస్తారో ఇప్పుడైతే మాకు చూపిస్తారన్నమాట. ఈ అన్న వాళ్ళది అంట ఈ తోట మొత్తము. చాలా పండి ఉన్నాయి.
ముళ్ళు ఉంటాయి కదా,
ముళ్ళులు ఉంటాయి. ఇది ఎలాగా
ఇలా పెట్టి చేయాలి.
పట్టిపోయే. ఆహా, ఓకే, ఇలాగేనా? ఆహా, అన్ని ఇలా ఇది మీరే తయారు చేసుకున్నారా? ఇది మీరేనా?
మనమే. అవును,
ఎన్ని రోజులుగా అంటే ఎన్ని సంవత్సరాలుగా ఈ పంట ఇలా చేస్తున్నారు?
ఇది ఇంచుమించు పదిహేను సంవత్సరాలు దాటిదన్న.
పదిహేను సంవత్సరాల? మీరు ఒక్కరే చేస్తున్నారా?
అవును, మాది గొల్లూరు వలస.
ఏ ఊరన్నా మీది? గొల్లూరి వలసన. మీ ఊర్లో ఎంతమంది ఇదే పంట చేస్తున్నారు?
ఇదే పంట ఒక ఇరవై మంది ఉంటుందన్న.
ఇరవై మంది.
అంతకుముందు ఫస్ట్ ప్యోగర్ వేసాడన్న. ప్యోగర్ ఇస్తే ఆ గర్రలుకేసారు. గర్రలుకేస్తే లెగాలేదు.
అవును.
లెగాలేకపోతే అప్పుడు ఈ పిల్లిక ఉంటుంది కదా, ఇది ఇది కానీ దీని పక్కకు ఉంటుంది ఒకటి. ఈ పిల్లకాలు వేసుకున్నాను.
ఇవేనా?
ఇదే చిన్న పిల్లక.
ఇవి చిన్న పిలకలా? ఇవి రావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఒక సంవత్సరంలో వచ్చేస్తుందా?
ఇది లేదు, ఇంచుమించు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు, మూడు సంవత్సరాల తర్వాత వచ్చేస్తుంది అన్న.
రెండు మూడు సంవత్సరాల తర్వాత వస్తుందా? ఆహా.
ఇలాంటిదైతే రెండు సంవత్సరాలు వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కొద్ది గతం గట్టిగా ఉంటుంది కదా.
ఇప్పుడు మీరు ఇది చేయడానికే పదిహేను సంవత్సరాలు పట్టిందా ఇది మొత్తం చేయడానికే? ఫస్ట్లో ఎక్కడ కిందనే వేసారా?
ఫస్ట్ కిందకేసామన్న.
కిందన చాలా తక్కువ ఉండింది కదా అప్పుడు వేసినప్పుడు.
అదే అక్కడ నుంచి ఇది పెట్టాము.
ఆహా.
ఇక్కడ నుంచి అలా పైకి ఉంది, ఇటువైపు కూడా ఉంది అన్న.
ఇటువైపు కూడానా? ఆహా. ఇవన్నీ మీదే అయితే?
ఇది మొత్తం మనదన్న. లాస్ట్ వరకు
ఆహా. ఎంత ఉంటుంది అంటే ఇది మొత్తం కలిపి?
మొత్తాన మూడు ఎకరాలు దాటి ఉంటుంది అన్న.
మూడు ఎకరాలా? మూడు ఎకరాలు మీరు ఒక్కరే చేస్తున్నారు.
ఒక్కటి
ఇప్పుడు ఇది మీరు అరకు సంతకి తీసుకెళ్తారా ఇది?
అరకోసంతా కానీ తీసుకెళ్ళాలి. మళ్ళీ అలాగే చూడు ఒరిస్సా నుంచి వస్తారు కూడా.
ఆహా. ఊర్లోనే వస్తున్నారా ఒడిశా నుంచి?
ఊరు నుంచి వస్తారు కొన్ని తీసుకెళ్ళాలి. కాడ
అవును, ఇక్కడ ఏమైనా వస్తున్నాయా జంతువులు లాంటివి?
జంతువులు లేదులే అంటే వస్తాను వస్తావా తినావరన్న.
ఈ కోతులు లాంటివి?
కోతులు లేదులే, అలమాలంటే వస్తున్నాయి.
ఆహా, ఓకే ఓకే.
అవి అలవాటు పడితే తినేస్తావి, కాకపోతే అలవాటు లేక
మీకు ఒక వారానికి ఎంత వస్తుంది దీని నుంచి?
దీని నుంచా ఒక ఓరంకి అయితే ఇప్పుడు రేటుకి అయితే ఇంకొందాక ఎలా చూసినా
ఒక వారానికి ఒక
మినిమం మూడు వేలు నాలుగు వేలు వస్తుంది అన్న.
మినిమం మూడు వేలు నాలుగు వేలా?
నాలుగు వేలు
ఆహా, ఓకే ఓకే. అయితే ఇప్పుడు ఇదంతా ఇది చేయడానికి ఎన్ని నెలలు పడుతుంది? ఒక మూడు నెలల దాకా చేయగలరా ఇదే?
చేయగలుగుతాను.
మూడు నెలల కంటిన్యూస్గా ఈ పండింది మొత్తం అమ్మడానికి మూడు నెలలు కంటిన్యూస్ సరిపోద్దా?
సరిపోద్ది.
ఆహా, మంచిదన్న, బాగా లేపారు ఈ పంట ఇది మొత్తం. ఇక్కడైతే చూడండి పళ్ళు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఒక సంచిలో అయితే నింపుకొని తీసుకెళ్తారు. ఇది పక్కన ఒక సంచి కనిపిస్తుంది కదా, సో ఇదే సంచిలో నింపేసి అనమాట తీసుకెళ్తున్నారు ఇంట్లోని. చూడండి చాలా పళ్ళు అయితే ఉన్నాయి.
పైనాపిల్ అయితే ఇక్కడ మారు కోలాపుట్లో ఉన్నాయి.
కోరాపుట్లో ఎక్కడ?
కోలాపురం రెండు ఊర్లు అటు మిగతాకైతే తక్కువ తక్కువ ఉన్నాయి.
కోలాపుట్ట. ఆహా, అయితే మీ ఊర్లోనే ఎక్కువ ఉంది, అక్కడ ఎక్కువ ఉంది?
తోట తోట ఇక్కడ అక్కడ సేమ్ ఉంటుంది.
తోట సేమ్ ఉందా? అయితే మన అరకు ఏజెన్సీలోని మీ రెండు ఊర్లోనే ఎక్కువ ఉన్నాయి కదా?
రెండు ఊర్లో
ఆహా
తీసుకెళ్ళి నీరు అయిపోతున్నా. పాము సుధారిస్తే పర్లేదు,
ఆహా.
పాము బాగా.
సో అక్కడైతే పోసారు కదా, సో అవైతే అన్నయ్య వచ్చేసి మాకు ఇచ్చాడు అనమాట తీసుకెళ్ళనేసి. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి కొన్ని పళ్ళు అయితే మాకు ఫ్రీగా అయితే ఇచ్చారనమాట. సో ఇప్పుడు నేను మీకు విలేజ్ కూడా చూపిస్తాను. ఇక్కడ ఈ చేపలు అయితే ఉన్నాం, చాలా జారుగా అయితే ఉంది. లైట్గా ఇప్పుడైతే బాగా వర్షం అయితే వస్తుంది. ఈ లైట్గా వచ్చిన ఈ చినుకులకే ఇక్కడైతే బాగా జారుగా అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఆ ఊరికైతే వెళ్తున్నాము, చూపిస్తాను చూడండి ఇక్కడ నుంచి ఊరైతే ఎలా ఉందో కనిపిస్తుంది. కిందనైతే ఉందన్నమాట ఊరు.
ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. మరొక వీడియోతో, మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching. జై హింద్.